ధనాధనమంట చూడు మరి ఏనాడు కనుకనేమో చూడు మంత్రి వీరసేనుడు దందనాదనమంట చూడు ఏనాడు ఏడు పెండల గుడిసె ముందుకు వచ్చిండు. వీర ప్రతమ్మ అని పేరు పెట్టి పిలుస్తాడు. బామరావే బామ, బామరావే బామ, నేనే ప్రతమ్మంగా బామ వీర ప్రతమ్మ
ఓ మనిషి,
ఉన్నావే?
ఓ ఉండకపోతే ఎవరివేనా?
నువ్వు ఏ ఉన్నాయా
అయ్యో పత్తిగలరా గుంజిగా
పచ్చరవ దాని పారానికి నీ పారవే
అవి అత్తారా గుంజిగా ఎట్లా వస్తారు గుంజిగా
ఏ పట్టవాడి నువ్వు మైదాతో పత్తిగల పోవద్దు.
అత్తారు అక్కడే ఉండండి,
నేను ఇద్దరే కూలికి
దా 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 దా
వచ్చేస్తున్నా.
వచ్చాయి.
వదిలే రాక రాక నువ్వు వచ్చినవంటే, రాక రాక నువ్వు వచ్చినవంటే, నీకు తింటమంటే చిత్రాల చెరువు, నీకు విలేతమంటే బలమైన బిడ్డ, నీకు మంచమంటే తెయిబెందులక వదిలే నువ్వు వచ్చిన వచ్చిన రాక రాక నువ్వు వచ్చినవంటే నిన్ను కవలించుకుందామంటే కడపల బల్ల, నీకు అనుకుందామంటే ఇత్రపు వద్దు, నీకు కోడి కోద్దామంటే గుడ్డ కోడి లేని కోడి మూడో గుడ్డ పెట్టింది పది మూడో రోజులు గుడ్ల మీద తల అంటలేదుల్లా.
మూడో గుడ్లు గుడ్లు మూడు గుడ్లే
నేను ఆ గుడ్ల మీద వండుకున్నాను, ఆ గుడ్లు సీగుడ్లు అయితే అనుకున్నానా, లేకపోతే మా మీద గుడ్డ మీద నీకు కొనుక్కోదామంటే గుడ్ల మీద కోడి వదిలే వచ్చినామంటే నీకు సిరగొందామంటే సిల్లరు లేవు, వదిలే నువ్వు ఎత్త వాళ్ళ సీరల అంగడి, నా కొడుకోను నా కొడుకోను నువ్వు కొనుక్కో.
నువ్వు బోరింగ్ బొక్క పాడువాడు లంగ బోరింగ్ బొక్క లేకపోతే బోరింగ్ బొక్క.
ఇక బావా నువ్వు వచ్చినల్లా నువ్వు వచ్చినల్లా రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వు ఎత్త వాళ్ళ బరండి షాపు బావా నీకో కోటర్ నీకో కోటర్ నాకో బీరు బావా నీది నీకు నీది నీకు నాది నా
నీ డాక్టరే
ఓ ఆటగారు వరకు గుంజిగా ఆయన కోట రానికే నా బీరు నాకే ఎవరి వాళ్ళకే అంటాను.
మళ్ళాను
నీకు నీది నీకు నాది
బావా నీది నీకు నీది నీకు నాది నాకు
మళ్ళా మళ్ళా జాలి చేస్తుంది
వాళ్ళ
అంత కాదురా, ఆయన ఆయనకే నాది నాకే అంటాను.
నీకు రాదు.
ఎవరు ఆయన కోట నా నా బీరు కట్ట
నాయన నాకు
అతను కొడితే అంటనా. అయ్యా ఓ ముడకొడుక నా దొంగే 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 కానీ దొంగ అంటానా
దొంగ, ఏ దొంగలు
ఏందే
ఏంది? ఏది కూడా నేను పిల్లలు ఎత్తలేనని
నువ్వా?
పిల్లలా?
నేను ఏది కూడా పిల్లలు ఎత్తలేనని ఓ పట్టుకుందిగా ఎత్తా ఈ పిల్లలు ఏదా అని వాళ్ళందరూ బయట వండుకుంటే ఎవరి పక్క వాపినవురా ఆ పొలం నువ్వు ఎత్తుకత్తే వాళ్ళు అయ్యొచ్చి నన్ను ఎత్తుకుపోడా.
ఎత్తుకొచ్చా ఆ పొలం నువ్వు ఎత్తుకొస్తే వాళ్ళు అయ్యొచ్చి నన్ను ఎత్తుకుపో
ఓ ఎందుకురా ఆ అంతుకంతు
మొదలుకు బారు అంటే నువ్వు సైకిల్ రోజా తీసుకుపోయి
అంతుకంతు.
ఏ మనిషి, వీళ్ళెవరో కాదు, మన రాజ్యమైన రాజు.
ఓ ఎవరాళ్ళు?
ఆ రాజు పౌడంపు రాజు.
అయ్యో పౌడం రాదు.
ఆ తల్లి ముత్యాలదేవి. వాళ్ళ ప్రాణం పోయింది. వాళ్ళ ప్రాణం నా చేతిలో పెట్టింది. చేతిలో పెట్టి ఒక్క మాట అన్నాడు, బిడ్డ మంత్రి, నా కొడుకు ఏనాడు కనుక నేను నేను అదే పొంగ చూడు, నా అంత డొన్ని చేసిన రాజ్యం వెళ్ళి కన్న తండ్రి అప్పు చేస్తా కడుపులో పుట్టిన కొడుకు తిని తీరా, కన్న తండ్రి కుప్ప చేస్తా కడుపులో పుట్టిన కొడుకు కట్టి తీరుతాడు.
ఏమాట? ఆహా అంతే.
ఒకవేళ నా బిడ్డ పెరిగి పెద్దదైనాడు, ఎత్తి అయ్యా కన్నా ఇచ్చినాడు అర్ధ రాజ్యం ఇచ్చి నా బిడ్డను అయిన సంవత్సరానికి ఇచ్చి పెళ్లి చేయమని వాళ్ళ ఇద్దరు ప్రాణం పోయింది. ఇక మనకా పోరగాని లేరు.
ఇక ఏం కట్టావు? తడేసా పడే మీ అయ్యాను కడతట్టున్నా ఏమున్నది అయ్య కాదు లోపల లోట.
అంటే మేము ఇట్ట మేము ఇట్ట లోపల వస్తా మంచిదే.
ఇవేం సంబరం, ముంగటి లేవు వెనక లేవు, నిన్ను నువ్వేం కడతావు
ఇక ఏం కడతట్టున్నావు?
ఏమిటా ఇంటికంటే ముంగట పంపర్లేదు
బాపాలు లేవు.
ఏమి నీ బంపర్ పోడ? ఎందుకు నీ బంపర్ రిప్పుకుంది?
ఏదన్నో తీరుంటే అందం అనిపించు, ముంగటి లేకుండా వెనక అయిపోయా.
నన్ను కనబడతానా నీకు? ఏ ఏం కనబడతా?
ఆయన ఆయనకేం కనిపిస్తాను? ఆయన చెల్లి ఆయన చెల్లి ఆయన
ఓ లక్ష్మయ్య, ఓ లక్ష్మయ్య, ఏమైనా కనబడుతుందా?
గద్దపాక నచ్చుతాయి.
ఓ గద్ద పాక, గద్ద పాక,
ఏ ఏ బాగా వేరేగా వేరే బాగా
ఓ గద్ద పాక,
ఆ ఊ ఆ ఊరుని ఎవరు బంధిస్తారు?
ఇంకో పాక ఇటు.
గద్ద పాక.
ఆ ఊరుని ఎవరు బంధిస్తారు కానీ ఇంకో బాగా అవుతుంది.
అవు కదా.
కానీ ఈ రాజు బిడ్డను నీ కడుపులో పుట్టిన బిడ్డను ఆ
కానీ అయ్యి కానీ చెల్లి మనం దాదుకోవాలి.
ఏ
అయ్యో గాచేవాళ్ళు ఊరుకోండి.
ఈ పచ్చ ఈ పచ్చ
కడుపులో కడుపులో పుట్టిన బిడ్డ లెక్క చదువుకోవాలి.
అవరే బేలాన్ని అయితే అయితే కానీ అట్టగాదండి, ఈ కాంచెల్లి అవలేని బిడ్డ అయ్యలేని బిడ్డ అంటే మనం సాదుకోవాలంటే ఈ గుడిసెకాడ కాదయ్యా, మనం వీళ్ళని బంగ్లా నుండి సాదుకోవాలి. ఎందుకంటే గుడిసెకాడ నుండి సాదుకుంటే
అందుకే అంటారు మరి రాళ్ళు బుక్క బచ్చి రాళ్ళే బుక్కు రత్నాలు బుక్క బచ్చి రత్నాలు బుక్కు తీరవారు చెక్క పరమాను గతులు పరమాను చెక్క ఇరవాను గతగ.
వాడు కట్టగా
రాజుల కొడుకు రాజంస వేనాడు కనుక ఈ గుడిసెలల్ల వెరగద్దు, రాజుల ఇళ్ళ వెరగల్లన వరకు వీర ప్రథమ రెండు నా బిడ్డను తీసుకొని వేనాడు కనుక రాజు వేల రేపంగ మనకు మనకు వింతల బంగారు లోకి లల్ల కచ్చిండు.
అయ్యా ఈ బంగుళాల భవంతులన్నీ మనే అన్నట్టు ఈ కాంచెల్లి.
మనే ఇక దాదుకో నేను పోతా.
ఓ సత్య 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 సత్యలయ్యో ఓ ఏ ఎడుతాయా చిరాకు
ఏడది వచ్చిందే సొచ్చ సొచ్చ వరకు ఏంది వచ్చిందో అని నేను అనుకున్నా.
ఏ మంచిగా అట్ట కాదు, బాలంతనంది చల్లగా బొల్లిదురు వచ్చి చెవులలో వస్తుందండి.
ఆహా ఆహా
అందుకే చెవులు అయ్యో చెవులో పత్తి పెట్టు, తలకు తల మీద కట్టు.
అన్నవాళ్ళు బాగా
నువ్వు అంతగా అన్నావని నీకు తలకు తలమాల కట్టన్నాను.
అయ్యో నేను కనలేదా?
లే
కనలేదా? కనపోతే ఇక సాదుకో, నాకెందుకు పీడ పడవరు.
ఏ అట్లా నీ మొగలు ఆడోళ్ళ చేతులు అర్థం దక్కదు, మొగళ్ళ చేతుల పిల్లలు దక్కదు. సరే ఎట్లా కట్ట
తలకు తల చెవులో పత్తి పెట్టు.
అయ్యో నే దేవుడంగా చక్కడి పత్తు తెచ్చిండు, ఈ చెవులింత ఆ చెవులింత తెచ్చిండు. లంజముండ చూడు మూతి ఎట్లున్నదో, మూతి చూడు మూతి
గొట్ట కొట్టు
తలకు చూడు తలమాద కట్టిండు, తలమాద కట్టి పోతన్నా.
అయ్యో ఏమనంటే పోతాను పోతాను ట్రా రో మగవాడా ఇక మంచమే
అయ్యో మనిషిని మొగోళ్ళ లెక్క కనబడతలేనా?
ఆడలో మాట్లాడతా.
నేను ఆడోళ్ళ మంచి
అయ్యా
ఆ ఎవరో తెలుసు వారి తెలుగు
అయ్యా తల తల కట్టావుగా
కాదానే తల తలమాద కట్టినా.
అంతే కదా. అయ్యా ముక్కల పత్తి పెడతారు గుంజిగా సత్య ముక్కల పత్తి పెట్టి పోతే ముక్కు పెట్టంటారు గుంజిగాడు.
ఎవరో పత్తి పెట్టావా?
ఓహో మహాదేవులో పెడతారే, సచ్చినోళ్ళ పెడతారా?
ఆ సత్యంలో పెడతారు కాబట్టి తల మీద కట్టినాయి మంచమే నాకు.
నేను పైలం పోతాను. ఇంత బతుకు బతికి నన్ను మంత్రం అంటావు. అయ్యా ఆడోళ్ళ మంత్రం లేదు చక్కర అవుతుందా?
ఈ ఆడలా అంతే అయితే మొగలకి చెప్తారు
అంతలో అయితే మొగలు మనకెత్తారా? మొగలకు నేనే అంటారా?
అట్టగాదండి, నేను బాలంతనైతే బిడ్డనెత్తుకో నేను మంచం పెట్టేసుకోవాలి, నేను బాలంత.
ఓహో ఓహో నువ్వు కన్నట్ట నేను కన్నట్టేనా?
అంతే, ఎవరికన్నా అన్నట్టేనే.
ఏ నువ్వు కంటావు నేను కంటానే, గట్ల కాదు.
అదే
ఆడ మంచం కాలబెట్టి అట్లా సామెత ముచ్చట,
కాలబెట్టి గట్టి వండాలి
ఎట్లా వాడాలి రావు పొడుగు
అంతే కదా,
సామెత ముచ్చట
అడుగు
అంతే కదా.
పైలోకి పోతాను.
అయ్యో ఏనాడు పోతాను పోతాను అంటున్నావు.
వాడే
కోలో నీళ్ళు పెట్టు,
నాలుగు కోళ్ళు అట్లా మారాలు తెచ్చింది. నాలుగు కోళ్ళు పల్లెలు పెట్టి పల్లెలు ఉండే నీళ్ళు పోయి
కోళ్ళు నీళ్లు తాగుతాయే.
ఓ కోళ్ళు నీళ్ళు తాగుతారు గుంజిగా.
చీమలు పట్టాయా బాలంత చింతల కాడ అట్లా ఇంట్లో తిరుగుతాయి.
నీ బాలంత అయితే బాలంత వాసన కొరిసీమలెక్కి నన్ను నా బిడ్డను ముట్టయా?
మురికి వాసన
ఓహో, కొరిసీమలు ఎక్కుతాయి.
కొలిసి
బాలంత వాసనకు ఈ ఈ హుజురాబాద్ నీ సంవత్సరం వచ్చి నీకు నీళ్ళు కాగ పెట్టి
సీతాకాశంలో ఉందట.
నీళ్ళు కాబట్టి దానం పోసి
నీకు ఏ నీ హుజురాబాద్ నీ వీళ్ళ సంవత్సరం అవుతారట. చూడరా ఎంత ముద్దుకున్నారు
కాదా మరి?
ఏ ఆయిల్ తక్కలా
వీళ్ళు వచ్చి
నా
పోసి నీళ్ళు పోయాలి.
ఆయన తక్కలా కేసి కాగబెట్టి
మరి దవటికి నన్ను బాలంతనంగా అయితేని
ఏడవ
అంతేనా?
కాబట్టి
సరే, నాలుగు కోళ్ళ నాలుగు పల్లెలు పెట్టినా పల్లెలు నిన్న నీళ్ళు పోసినా పైన పోతాను.
అన్నిత మీరే వేస్తే
ఇక రా ఇక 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 రా.
అరే ఇలా అన్ని ముడ పాడగా పోనేది రానేదేమి
అయ్యో అట్లా అయిపోయాను ఇట్లా
అంటే అంత రీజన్ తెగున్నాయి
ఏంది
దూరం తాడు కట్టు, మధ్య కింద పీట పెట్టు.
చచ్చిపోతారా?
లేవా పాపం
ఏంది ఉరి పెట్టుకొని సత్తావే?
ఓ ముడకొడుకు ఊరు పెట్టుకో సత్తురు కాదు, నేను బాలంతన అయితేని.
మెల్లగా లేస్తుంది.
ఎట్లా?
ఇక ఆవలికి వీళ్ళకి పోయేటప్పుడు దూరకుండా తాడు పట్టుకొని అన్న నన్న లేచి పీట మీద అడుగు పెట్టి ఇట్లా పోయి వచ్చి మళ్ళీ వండుకునేటప్పుడు
తలమాలు చూసుకో పాపం.
గుడ్లు గుడ్లు గుడ్లు.
పీట ఓ కుట్టు నా కుట్టేప్పుడు చూసేవారు కొద్దిగా ఇక దూరంగా తాడు పట్టుకొని పీట అడుగు పెట్టి అన్న నన్ను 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 పండుకోండి.
పైన పైన నీ కుట్లు పైన నీ కుట్లు కుట్టాయి.
ఓ నా కుడితే ఎప్పుడు చూసినవురా?
మొన్న యారే పెద్ద ఆపరేషన్ కాలే నీకు డబల్ ఉంటే డబల్ ఉంటే
ఓ డవరు బూదాడి తెస్తావురు నీ కాదు అది అలా చెప్పుకుంటారు మంచిగా కట్టారు దానిలో
అలా సొచ్చు శనివారం ఇచ్చింది వచ్చిన
అంతే.
బూదాటి తెచ్చారు.
సరేగా నేను పోతాను ఉండు.
పోతానవా? రండి. యో క్యాంప్ పడుదట పో.
పోలీస్ క్యాంపా?
నేను పోలీస్ క్యాంపా?
ఓ నీ ముఖానికి ఇంకా నాకు పోలీసు నౌకరు వస్తుందా?
అయ్యో ఇప్పుడే నా వయసు పోయినా
ఇంత వీడు ఫుల్ బాటిల్ పొడుగు లేడు.
అయ్యో ఇంకా వయసు ఎన్ని వయసు నీ వయసు అక్కడ బలి బద్దలైంది.
ఇంకా ఫుల్ బా ఫుల్ బాటిల్
పులి బాటిల్ పొడుగు బాటిల్ బాటిల్ కింద పొడుగుంటా అది
నీ వయసు ఎక్కడ వయసు
ఫుల్ బాటిల్ పొడుగు లేడు. ఇక పోలీసు నౌకరు వస్తాట. అటుగా ఆపరేషన్ క్యాంప్ లక్ష్మి
లచ్చా పులి బాటిల్ కింద పొడుగుంటుందా?
ఎంత పొడుగు ఆయనకు తెలుసు, ఈయన ఎంత ఫుల్ బాటిల్ తాగుతాడు మరి.
ఏమో మరి. అరే ఎవలాగా
ఇగో ఇరవై ఇరవై రూపాయల బుద్ధి అంతలేవు కానీ ఇట్లా ఆవు కళ్ళు
ఇరవై రూపాయల బిడ్డ వాడు ఊక మదగాడు అనేది మామిడి కళ్ళు తాగుతుడు, మామిడి కళ్ళు తాగుతుడు, ఓనాడు కళ్ళు తాగుతూ పాడు కానీ సప్పగా సత్కు.
కానీ ఒక్క మాట అట్టగాదండి ఆపరేషన్ క్యాంప్ అట్లా ఆపరేషన్ చేయించుకో, పిల్లలు కాకుండా పిల్లలు కాకుండా ఆపరేషన్ చేయించుకో.
ఆ క్యాంపా మీరా? ఎందుకే డబ్బులు అత్తాడు పోతాడు మళ్ళీ.
అత్తడ పోతేనే మళ్ళీ కొడుకుల బిడ్డ అయితే ఇక వీళ్ళు వాళ్ళు ఈ సాధులు మనకి
అంటారు మీరు.
నేను ఏమత్తుడు ఎమ్మడే నావు నీ ముఖం చూడబోతే పురుషుల బొక్కలు ఉన్నట్టున్నది.
ఇప్పిస్తారు.
అమ్మా
నేను చాలా అందంగా ఉన్నానండి.
నువ్వా
ఏమదమ్మా
నా అంత అందంగా ఉన్నారు ఎవరు ఉన్నారా?
అవని అందం సూడి పంది నాక
నీ పన్నెండు రాకుంది బిడ్డ, నువ్వు నాకు బిడ్డ, నువ్వు మంచిగా రాకుతావు బిడ్డకు నాకు రావు.
నీ చెప్ప దొరకడం ఏం నాకుతారా?
మనిషి ఇక పైన డబ్బులు ఎప్పుడన్నా ముట్టించుకున్నావంటే ముక్కానుంటే తప్ప కానీ చెప్పరాదు.
నీ చెప్ప నీ చెప్పలు దొరికాయి.
అయితే ఏదైతే నా ముద్దు తీసుకునే ఎక్కడ
నేను ముట్టించుకుంటా ముట్టించుకుంటా.
లేవా వెనుక వెనుక ముద్దించుకో.
సరే పర్వాలేదని భార్యను కనుక నేమి చూడవమ్మా. వీరప్రథమ చేతుల బిడ్డను పెట్టినాడు. రోజాకు రోజు రోజాకు రోజు పిల్లగానికి మంచిగా తానం పోసి బడి బట్టలు వేసి పలక ఇచ్చి బల్లకెళ్ళ కొట్టు, బిడ్డను చాలు.
బడికి కొడుకు సాగదోలుతా అంతేనండి.
పచ్చిపాలు పోసి పావురంగా చాలు, ఉడుకుపాలు పోసి ఉగ్రంగా చాలు.
పిల్లలుగా పిల్లలు గారు, ఈ పిల్లలే మన పిల్లలు.
మరి ఒకవేళ కనుక నేను చూడు, రాజు రాజ్యం నా చేతులు పెట్టిండు, దేశం నా చేతులు పెట్టిండు. మరి ఏనాడు కనుక నేను రాజ్యం వెళ్తాను అన్నాడు. ధనాధన ధనాధన వంట చూడు కచ్చిరుతో పట్టినాడు. దైవమా నేనేమో సేదు దైవమా నేనేమో సేదు రామన్న రామయ్య. మంత్రైతే బయలు వెళ్ళనా రామన్న రామయ్య. ధనాధన వంట చూడు మంత్రి వీరసేనుడు కనుకనేమి రాజు మీద కచ్చిరి వేడి కచ్చిండు. రాజు ఊకున్న కుర్చీలో ఊకోనన్నాడు. పక్క పంటి పై కుర్చీ చేసుకున్నాడు, చెక్క కుర్చీలో ఊకున్నాడు. బంగారు కుర్చీలో కూడా తలకిరీటాలు బుధికిరీటాలు నిలువు దోపిడి కాళ్ళపాకొళ్ళు నూరు వజ్రాల కట్టం ఉండని ఈ మంత్రి వీరసేనుడు బంగారు కుర్చీ అంటే అలనాడు రాజు వేలుండు హవడంపు రాజు.
అవునవును.
తలకిరీటాలు బుధకిరీటాలు నిలువు దోపిడి కాళ్ళపాకొళ్ళు నూరు వజ్రాల కటకం ఆ కుర్చీలో పెట్టించు. ఈ పక్క పంటి పై కుర్చీ చేసుకొని చెక్క కుర్చీలో కూకుండి మంత్రి రాజ్యం వెళ్తున్నాడు. మరి అతను కొడుకే ఏనాడు పెరిగి పెద్దోడు అయినాడు, అతను కొడుకే మళ్ళా కుర్చీలో కూకుంటాడు అనుకున్నాడు.
నాని
రాజ్యం మీద ఉన్న ప్రజల కనుకనేమి కడుపులో పుట్టిన కొడుకుల లెక్క, కడుపులో పుట్టిన బిడ్డల లెక్క సాది సంపాదిస్తాడు, డబ్బు ఖర్చు పెడతాడు. ఏనాడు కనుక రాజ్యదేశం బాగు చేస్తాడు.
మరి ఆ లోగిలల్లా మరి వీర ప్రతాపదేవి అనుకున్నది, మరి నా కొడుకుల్లో నాకు బిడ్డ లేరు, ఈ కొడుకే నా కొడుకు, ఈ బిడ్డ నా బిడ్డ. పచ్చిపాలు పోతి పావురంగా అత్త ఉన్నదమ్మా. కొడుకు వరాల రాజుకు తానం పోతి బడి బట్టలు వేసి బడిలో సాగదోలుతాను. మరి ఆ లోగిలల్లా ఆలని బంగ్లాల్లో చూడవమ్మా, వీళ్ళని సాది సవరించి పెంచి పెద్ద చేస్తుందా అని. చందామా మారావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగు అందమైన చందమామ అందరికీ రావే, అందమైన చందమామను అందుకోను నిన్ను చూడ చక్కని బిడ్డో చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా పల్లె పారెల్లి.
వాసాల పొందపోయే మీసాల ఎలకరావే పాప చేతుల ఎలక పారేసి పోవే రావే. అవ్వ మాట వినరా నెయ్యి పువ్వా తినరా పువ్వులాగా నవ్వి నవ్వుతో ఆడుకోరా. పచ్చిపాలు వచ్చి పోరంగా దత్త ఉన్నదమ్మా. ఇక పచ్చి పాలే వద్దురా ఉగ్రంగా దత్తరా. బిడ్డలు ఉందా తింటాకుంటారా ఇక మనమంటాకుంటారా బిడ్డలు చదువుకుంటారా. ఎడమ చేత కొట్టది ఇందులో విలువనమ్మా. బిడ్డ ఒకరేలా బిడ్డరు బిడ్డ రెండు నెలల బిడ్డరా మూడు నెలల బిడ్డరా. అంటే మూడు నెలల బిడ్డ ఎప్పుడు పెరిగిందో మూడు నెలల బిడ్డ పెరిగినాక ఆ బిడ్డను తొట్టెలేసి ఆనాడు వెనకనే ఏడంతరాల మాలెక్కింది. మాలెక్కి వెనకనేమి ఆ చంద్ర ఆనాడు ముత్యాలదేవి మరి టంకుపెట్టె కాడికి వచ్చింది. టంకుపెట్టె తాళం తీసి ఆ ముత్యాలదేవి చీరలు చూసింది. గింత మంచి చీరలే అలా చీరలు కట్టుకున్నది. ఆ ధనపెట్టెల కాడికి వచ్చి ఆ ముత్యాలదేవి పెట్టుకున్న సొమ్ములని పెట్టుకుంది. ఈ బాధ్యత ఇంత అందంగా ఉన్నా ఇంత మంచిగా ఉన్నా ఇవాళ ఈ పోరగాళ్ళది వస్తాను. ఇంతే ఇంతే పోరాలు పెద్ద పెరుగుతాయి. పెద్ద పెరిగినాక ఈ రాజ్యదేశం వాళ్ళకి అప్ప చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు వస్తుంది వీళ్ళ అవ్వయ్య కింద మేము ఎట్లా సేవకుతున్నట్టు దాస్తున్నట్టు చేసినాం. నాకు పుట్టిన పిల్లలు కూడా వీళ్ళ కింద దాస్తాను చేయాలి. ఎవరికంటే ఎవరి పిల్లలు. రామ రామ రామో రామ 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 రామో రామ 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 వీరప్ర తంబి రామ రామ ఏమనుకుంటాది రామ రామో రాగో అవలా ఓ దేవుడు అలకి చెప్పారా ఓనైనా. ఎవరికంటే ఎవరి పేరు ఎవరి కట్టబడి ఎవరు సట్టబడరమ్మా. చల్లంగయ్య రామ రాఘవ రామ అయ్య రామ రాఘవ రామ ఆ వీరపద మీరా ఏమనుకుంటురా పొరగాళ్ళ మీద మందు పోయగలరా పోరగాళ్ళ మీద దుమ్ము పోయగలరా? ఈ పోరగాళ్ళ ప్రాణిస్తే రాజ్యదేశం అంతా నాకైతుందమ్మా. ఈ బంగ్లాలు భవంతులు నాకైతే నాకు కావాలంటే పోరగాళ్ళ ప్రాణం తీస్తా. ఇలా పోరగాళ్ళు వచ్చినాక పోరగాళ్ళ ప్రాణం తీసిననుకో ఈ రాజ్యం నాకే, ఆ రాజ్యం నాకే, ఆ బంగ్లా నాకే, ఈ బంగ్లా నాకే, ఆ భూమి నాకే.
ఎడగొట్టుకున్నా సొట్టు పోతాను.
ఓ బుడకొడుక, ఈ బిందె అరసొట్టు పోను, ఈ బిందె అరసొట్టు గుంజిగా ఈ రాజ్యదేశం ఈ బంగ్లా భవనంతులు నాకు కావాలి.
బాగా కొడతాడా?
కావాలంటే నా భర్త వీరసేనుడు వచ్చినాక ఒక్కడికి రెండు మూడు నాలుగు చెప్పి వీళ్ళ వీళ్ళ పోరగాళ్ళ ప్రాణం తీపించిననుకో ఈ రాజ్యం నాకైతే, నా భర్త అయితే రాని ఈసారి
మరి అప్పుడు కనుకనేమి చూడు మంత్రి వీరభ్రతమ్మ ఏమనుకున్నది, పోరగళ్ళ మీద మన్ను పోరగళ్ళ మీద దుమ్ము సాది సంభాలించి పెంచి పెద్ద చేస్తే ఎవరి పాలిది? ఈ పోరి వేనాడు కనుక రేపు పెరిగి పెద్దదైనాక దీనికి వేనాడు కనుక ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇచ్చి పెళ్లి చేస్తే పెళ్లి చేసుకున్న భర్త మంచోడైతే మనం పట్టుకొని అక్కడ ఉంటది.
ఇక
వాడు తిరుగుబోతు వేనాడు కనుక కొట్టేటోడు తిట్టేటోడు అయితే ఇది వచ్చి మళ్ళా నా ఇంటి మీద అడ్డేస్తుంది. నా పెత్తనం తాగుద్ద వేనాడు కనుక వీళ్ళు సంపాదించిన పాలంత వేనాడు కనుక వీళ్ళ పాలే కావాలి చూడు. నిజమే వేనాడు కనుక రేపు బుద్ధిగానం రాకముందు ఈ పొలగాని వేనాడు పొలగానికి బుద్ధిగానం వచ్చింది, పిల్లకు బుద్ధిగానం రాలే. ఒకవేళ కనుక నన్ను అవ్వ అని పిలుస్తుంది, అవ్వ అని పిలిస్తే బుద్ధిగానం వచ్చిన పోవడం అంటాడు, చెల్ల చెల్ల మన అవ్వ కాదు మన అయ్య కాదు, సాదుకున్న మంత్రి వీరసేనుడు వీరభ్రతమ్మ అంటాడు. ఆ పోరన్ పోరని మాటలు పట్టుకొని ఇది కనుకనే నన్ను వీరభ్రతమ్మ అని పిలుస్తుంది.
అని పోరడు చెప్తా
ఈ పోరి ప్రాణం తెత్త, ఈ పోరను ప్రాణం తెత్త, పీడ వత్తది కోడి గుత్తది వేనాడు కనుక వీళ్ళ ప్రాణం ఏంటంటే ఈ బంగుళాలు నాకైతే భవంతులు రాజ్యదేశము నాకైతుందా అని
రాని
కడుపుల కత్తులు నోట్ల బెల్లాలు పెట్టుకున్నది. ఇప్పటికప్పటికంటారు కొన్నోడు కోసుకోగా ఎవరడ్డం రారు, కన్న తల్లి వేనాడు కనుక ఇష్టం పెట్టి సంపంగా ఎవరడ్డం రారు.
రారి
ఎన్నడుకున్న మా ప్రాణం అని ఏనాడు కనుక వీళ్ళ ప్రాణం తీస్తానన్నది.
అనుకున్నది
అప్పుడు కనుకనే చూడు ధన తన ధనాధనం అంట చూడు మంత్రి వీరసేనుడు రాజ్యమేలినోడు రాజదేశము బంధు పెట్టినాడు. అల్లనే రాడి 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 కింద గున్నమా అల్లనే రాడి అల్లనే రాడి అల్లనే రాడి అమంత్రి వీరసేను దేవి తాడు అల్లనే రాడి అల్లనే రాడి బడుగు బడుగు మెద్దాలాది బంగారి మేడలు ఉన్నమా వీడింగ.
అయ్యో అయ్యో ఏంటి అల్లారే రారి అల్లారే రారి అల్లారే అల్లారు దాటి వస్తారే.
అతనాతన తనాతన వద్ద చూడు మంత్రి వీరసేనుడు ఏమి చేలు అల్లనే రాడి అల్లనే
అయ్యో ఏంటి
మా ఆయన వస్తాను చూస్తాను
రాడి వడవడాల పండి రనే వస్తాడా.
అట్టాడు
ఉన్న మా వీడి వస్తాను.
అల్లారే రారి అల్లారే రారి అలా బండి రానే వస్తాడే గున్నమ.
ఏమండి?
నేను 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 అనుకుంటాను,
అయ్యో ఆయన ఎందుకు అనుకుంటానండి?
ఆయన అనుకుంటాను అనే ఏమో చూస్తాను, తొంగి తొంగి చూస్తాను, దిక్కు దిక్కు చూస్తాను,
ఏమండి నీ కొరకే చూస్తానండి,
ఈ సైడ్ చూస్తా
తొంగి తొంగి చూస్తాను.
నీ నీ కొరకేనండి.
ఎందుకే ఇంకా కొత్త పడతా అయ్యా.
మంది కొరకు చూస్తాను ఊరుకుంటావా?
అంటే నీకేమైనా కొత్తగా కనబడతాను?
లేదండి ఇలా.
అరే మనిషి నిన్న మొన్నో తీరున్నావు, ఇయ్యాల అగ్గో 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 ఇదే సిగ్గు.
ఇంకా చిలకల పిల్ల చిలకల పిల్ల పూలాది
ఏ సిగ్గు చిన్ననాడు పోతాడో ఉన్నది లగ్గం పొల్ల పోతాడు.
నీకు సిగ్గు చీర పిల్లయారా
అరే నీకు సిగ్గు ఎందుకే?
అరే నీ మనిషిని కాదు కొద్దిగా ఎట్లా మాకు లచ్చల్ ఏమారా లచ్చల్
ఎట్లా శ్రీమంత్రాలు అయితే లేదా కళ్ళు తాగుతలేరు
ఇప్పుడు కట్టారు ఈ మొక్క మీద చూడతారు.
ముందు కొడుకు జీబులో కదా ఈ లచ్చల్ ఓ జీబులోనే కదా ముందు
ఇప్పుడు కట్టారు
గుడిసెల ఆడుదాం
లక్ష్మి
అట్లా
గుడిసెల వంటి ఆడదని బంగ్లాలు అంతా ఆపుతుందా నీ పానం?
కాదా? ఇవన్నీ రాజ్యదేశం బంగ్లాలు బాగుతుంది నాకు కావాలంటే పోరగాళ్ళ ప్రాణం తీస్తా.
ఏయ్
పోర పోరగాళ్ళు చచ్చిపోతే రాజ్యదేశం అంతా నాకైతుంది.
ఏయ్
ఏమండి?
ఏందే
యమయ్యనాథుడు యమయ్యనాథుడు ప్రాణనాథుడా యమయ్యనాథుడు
ఏమయ్యా
ఏయ్
యమయ్యనాథుడు ప్రాణనాథుడా యమయ్యనాథుడే. చెప్పేది ఒక్క మాట పెట్టవా, చెప్పేది ఒక్క మాట, అడిగేది ఒక్క మాట ఆలకించుమా.
అడిగేది ఒక మాట, నీకంటే ఎక్కువ నాయి భార్య, నీకంటే ఎక్కువ నాకెవరున్నారే నాయి పిల్లవు, నాకెవరున్నారు నాకెవరున్నారే నాకెవరున్నారు?
అయ్యో
లంచం ముక్కు మొక్కలు పెడతాను, ముక్కు మొక్కలు.
ఏదిరా? అయ్యో లక్ష్మి
అయ్య కడుపులున్న కారణము నాయి భార్య, కడుపులున్న కారణము అది నాకు చెప్పవే భార్య, అది నాకు చెప్పవే.
నీలోన సంబరం ఉన్నది ఏందే సంబరం?
అయ్యో నీ సంబరం.
అయ్యో ఏమండి,
అగ.
అయ్యో.
నేను బతుకు ముచ్చట చెప్తా.